గాజాలో రెండేళ్లుగా సాగుతున్న ఇజ్రాయెల్ ఊచకోతకు ముగింపు పలికేందుకు అమెరికా అధ్యక్షుడు Donald Trump దాదాపు 9 నెలలుగా చేస్తున్న ప్రయత్నాలు ఓ కొలిక్కి వచ్చినట్లు కనిపిస్తోంది. గాజాలో దాడులు ఆపేందుకు ఈ వారం ప్రథమార్థంలో శ్వేతసౌధంలో ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుతో భేటీ తర్వాత 20 సూత్రాల శాంతి ప్రణాళికను ట్రంప్ వెల్లడించారు. ఆ ప్రతిపాదనను అరబ్ దేశాలతో పాటు మరికొన్ని దేశాలు కూడా స్వాగతించాయి. ట్రంప్ ప్రతిపాదనకు ఇజ్రాయెల్ ముందే అంగీకరించగా హమాస్ వైపు నుంచి కాస్త ఆలస్యమైంది. దీంతో ఈ సాయంత్రం 6 గంటల వరకు ట్రంప్ గడువు విధించారు. అప్పటి వరకు అంగీకరించకుంటే హమాస్కు నరకమంటే ఏమిటో చూపిస్తానని హెచ్చరించారు. గడువు ముగియటానికి కొన్ని గంటల ముందు హమాస్ ఓ ప్రకటన చేసింది. ఇజ్రాయెల్కు చెందిన బందీలందరినీ 3 రోజుల్లో విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. గాజాలో అధికారం వదులుకునేందుకు సంసిద్ధత వ్యక్తం చేసింది. అయితే ఆయుధాలు వదిలిపెట్టడంపై స్పష్టత ఇవ్వని హమాస్ నేతలు చర్చలకు ఇంకా సమయం ఉందన్నారు. తన 20 సూత్రాల ప్రణాళికకు హమాస్ పాక్షికంగా అంగీకరించడంతో గాజాలో దాడులు ఆపాలని ట్రంప్ ఆదేశించిన కొన్ని గంటల తర్వాత ఇజ్రాయిల్ ఈ ప్రకటన చేసింది. గాజాలో రెండేళ్లుగా ఇజ్రాయెల్ సేనలు జరుపుతున్న ఊచకోతలో ఇప్పటివరకు హమాస్కు చెందిన ఎంతోమంది కీలక నేతలు సహా 67,000 మంది పాలస్తీనీలు మృతి చెందారు.